శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శుభోదయం. దేవీ నవరాత్రులు నాలుగవ రోజు అమ్మ అలంకరణ. బుజ్జమ్మ బుజ్జి బుజ్జిగా తయారైపోయింది. ఇంకా అడగకండి. చక్కగా కాకపోతే అటు నుంచి ఇటు మార్చింది పాదము. ఇదిగో అమ్మ కూర్చుంది. ఇలా చూస్తే చూడండి, వేరే ముఖంలా కనిపిస్తుంది అమ్మ. ఒక్కొక్కసారి ఒక్కొక్కలా కనిపిస్తుంది, వేరే ముఖంలాగా ఉంది. ఏది మా బంగారు కామాక్షి ఎక్కడుంది? ఇదిగో ఇక్కడ కనిపించిందమ్మ. దూరం నుంచి నువ్వు వేరేగా కనిపించావు. లైట్ వేస్తా. అదిగో చూస్తుంది అమ్మ. చాలామంది అంటూ ఉంటున్నారు, కళ్ళు ఆ పెదాలు అవి అలంకరణ చేయొచ్చు కదా అని. నాకు అవన్నీ ఇష్టం లేదు. ఉత్సవమూర్తి ఎలా ఉంటుంది కామాక్షి అమ్మ, నాకు అలానే చూసుకోవడం ఇష్టం. అందుకనే అమ్మకి అవి ఏమీ పెట్టుకోవట్లేదు నేను. ఇదిగా ఉన్నారు కదా బోల్డ్ మంది, వాళ్ళకి దిద్దేశాను కదా మొత్తం అలంకరణలతోటే. అమ్మని మాత్రం ఇలానే ఉంచుకుంటా, ఏమీ చెయ్యను. చుక్క పెడతాను, ఆ చుక్క కూడా పెట్టట్లేదు, ఎందుకంటే అక్కడ అలా మచ్చ అయిపోతుంది తుడుస్తుంటే తర్వాత, అందుకని చెప్పేసి. కుంకుమ కూడా అలానే అవుతుంది. బుజ్జి అమ్మ మెరిసిపోతుంది. ఈ కిరీటము ఫస్ట్ కిరీటం అసలు నేను అలంకరణ కోసం అని చెప్పి ఫస్ట్ టైం కొన్న కిరీటము ఇప్పుడు ఈ అమ్మకి సరిపోయింది. మూడో సంవత్సరం కొన్న దేవీ నవరాత్రులు అప్పుడు కొన్నది కిరీటము. చిన్ని చేతులు చిన్ని పాదాలు కొన్నానా అప్పుడు. అది ఆ కిరీటం ఇప్పుడు అమ్మ పెట్టుకుంది. నేను చాలా జాగ్రత్తగా దాచుకుంటాను అన్నీ కూడాని, ఏది పడేయను. చక్కగా నవరాత్రులు అయిపోయాక అన్నీ నీట్గా, లేట్ అయినా సరే నీట్గా పెట్టుకుంటాను. ఒకప్పుడైతే నవరాత్రికి పెడితే మళ్ళీ నవరాత్రులకే తీసేదాన్ని అమ్మవి జ్యువెలరీ కానీ కిరీటాలు ఏమన్నా. కానీ ఇప్పుడు బుజ్జి అమ్మకి నిత్యాలంకరణలు కదా, శుక్రవారం పూట కూడా తయారవుతూ ఉంటుంది. ఇంకా మరి అడక్కండి, అవి ఇవి గెలికేసి వాటిల్ని ఏది ఎటు వెళ్ళిపోద్దో తెలియదు. హడావుడిగా తీస్తాను, హడావుడిగా పెట్టేస్తాను. ఏదో గుర్తొస్తుంది అది పెట్టేయాలి అప్పుడు అమ్మకి అని చెప్పేసి. ఇంకా ఇప్పుడు ఏమి జ్యువెలరీ అవి ఏమీ తీసుకోవట్లేదు. ఇవన్నీ 2 ఇయర్స్ బ్యాక్వే. లైట్ వేస్తున్నా. ఇదిగో ఇది మా సంస్థానం, కామాక్షి సంస్థానం. అందరూ ఎంత చక్కగా ఉన్నారో, బాగుంది. మహారాణి గారు కూర్చున్నారు ఇక్కడ, బుజ్జి తల్లి.
అప్పుడే నాలుగవ రోజు వచ్చేసింది. ఎంత బేగా అయిపోతాయో రోజులు మాత్రం. ఇలా పడుకుంటే రాత్రి అలా మార్నింగ్ అయిపోతుంది. 4 ఓ క్లాక్ లేస్తున్నాను నేను మార్నింగ్. 4కి లేచి ఇంకా స్నానం చేసేసి అమ్మకి పువ్వులై సర్దేసి దీపాలు అన్నీ ఒత్తులై వేసుకొని చక్కగా ఇంకా అంతే. ఇంకా ఏం చదవను ఇప్పుడు పొద్దున్న. ఏదన్నా ఈవినింగే చదువుకుంటా. మార్నింగ్ చక్కగా దీపం పెట్టేసుకొని అమ్మకి నైవేద్యం పాలు పళ్ళు పెట్టేసి ఇంకా అన్నీ సర్దేసుకున్నాక హారతి ఇచ్చుకుంటా అంతే. సాయంత్రం అయితే ఇంకా నాకు బాధ్యతలు కొంచెం తక్కువ ఉంటాయి కాబట్టి ప్రశాంతంగా కూర్చొని తనివి తీరా అన్నీ చదివేసుకొని అమ్మకి అప్పుడు మురిసిపోతాను చూసుకొని అమ్మని. నవరాత్రుల్లో శివయ్యకి కూడా పూజ చేయాలండి. ఏ చెయ్యకపోయినా కనీసం అదే స్వామిని తలుచుకోవాలంట. అమ్మ చాలా ప్రీతి చెందుతుందంట. కాబట్టి తప్పకుండా నేనైతే పూజ మార్నింగ్ ఈవినింగ్ తప్పకుండా తలుచుకుంటాను. ఓం నమ శివాయ, గోవింద గోవింద, శ్రీమాత్రే నమః అని చెప్పేసి. దానికన్నా ముందు అదే శ్రీ గురుభ్యో నమః, ఓం గం గణపతాయ నమః అని చెప్పి అప్పుడు ఓం నమ శివాయ, గోవింద గోవింద, శ్రీమాత్రే నమః అని తలుచుకుంటాను. ఏం చేసినా చేయకపోయినా తలుచుకుంటాను. ఇంకా మామూలుగా కూర్చుంటే మాత్రం మా నార్మల్ టైంలో మొత్తం మన అమ్మ పేర్లు అందరివి పూజ గదిలో ఉన్న వాళ్ళందరినీ తలుచేసుకుంటాను అనమాట. అది ఇంకా విశేషాలు ఈరోజుకి ఇంతే. అమ్మని చూసుకున్నారు కదా బుజ్జి తల్లి, ఇదిగో అమ్మ బంగారు తల్లి, బంగారు కామాక్షి. అమ్మ పేరు బంగారు కామాక్షి, మా అమ్మ పేరు బంగారు కామాక్షి. సరే అయితే ఇంకా ఆఫ్ చేస్తున్నా. ఈరోజుకింతే వీడియో. భలే నిండుగా ఉన్నారు, నాకైతే ఎంత నచ్చేసిందో. అందరూ కూర్చున్నారు చక్కగా. రేపు మహాలక్ష్మి అమ్మ వస్తుంది, కాళీ అమ్మ వెళ్ళి. ఈసారి 11 రోజులు వచ్చినాయి కదా నవరాత్రులు, 4 రోజులు కాళీ అమ్మ వంట. ఫస్ట్ 4 డేస్ ఒక తిదే 2 రోజులు రిపీట్ అవ్వడం వల్ల అలా వచ్చిందని చెప్పి విన్నాను నేను. అందుకు 4 డేస్ కాళీ అమ్మ, 3 డేస్ మహాలక్ష్మీదేవి, ఆ 3 డేస్ మనకి శారదాంబ. అది లాస్ట్ రోజు దసరా దుర్గాదేవి. సరే అయితే కుంట.